Hi hello viewers, welcome to Aakasham Andhra news. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయ్యన్న పాత్రుడికి ఏదో లేఖ రాశారంట. అసలు ఏంటో చూద్దాం. ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నకు వైఎస్ జగన్ స్పెషల్ రిక్వెస్ట్. ఓకే చెప్తారా? ఏం స్పెషల్ రిక్వెస్ట్ రాశాడు? భయపడుతున్నాడు పులి, సింహం పులి అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు ఇప్పుడు. ఏపీ అసెంబ్లీ స్పీకర్ కు మాజీ సీఎం వైఎస్ జగన్ లేఖ పంపారు. ఇటీవల అసెంబ్లీలో జరిగిన పరిణామాలు ప్రస్తావిస్తూ ప్రతిపక్ష హోదాకు సంబంధించిన అంశంపై రిక్వెస్ట్ చేశారు. ఏం జరిగిందయ్యా పరిణామాలు? నువ్వు ఓడిపోయావు. ఆయన చంద్రబాబు నాయుడు గారు విలువలు తెలుసు కాబట్టి ఆయన ఏమనకండి, లోపలికి రన్నివ్వండి, ప్రోటోకాల్ ఇవ్వండి అని చెప్పి ఆయన హుందాగా చేశాడు. దాన్ని కూడా నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు. ఏపీ అసెంబ్లీ స్పీకర్కు జగన్ లేఖ, ఇటీవల పరిణామాలు ప్రస్తావన పద్ధతులు పాటించలేదన్నారు. ఇదిగోండి, పరిణామాలు పాటించలేదంట. ఈ పదాలు కూడా పలకడం రాదు జగన్కి. మంత్రుల తర్వాత తనతో ప్రమాణ స్వీకారం చేయడం పద్ధతులకు విరుద్ధమన్నారు. ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్లు ఉందని, విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికి ప్రతిపక్ష హోదా హోదా ఇవ్వాలని చట్టంలో నిర్వహించాలని తెలిపారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది సీట్లు ఉండాలి, చట్టంలో ఎక్కడ లేదని, పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నిబంధన పాటించలేదని తెలిపారు. సో ఈయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంట, అందరు వేసినట్టు ఈయనకి ఇచ్చారంట. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎక్కడ లేదు, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడు లేదు. బట్ వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా ఉంటున్నారు, నన్ను తొక్కేస్తున్నారు. మళ్ళీ చిన్నపిల్లాడు ఏదో ప్రిన్సిపాల్ సార్ కంప్లైంట్ చేస్తున్నట్టు రాశాడు ఈ పులివెందుల పిల్లి. అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే తన పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు జగన్. చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయని, ఇలాంటి సమయంలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించడం లేదన్నారు. ప్రతిపక్ష హోదాతోనే ప్రజా సమస్యలు బలంగా వినిపించే అవకాశం ఉంటుందని, ప్రతిపక్ష పార్టీ హోదాతో సభా కార్యక్రమంలో పాల్గొన్న చట్టబద్ధ చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుందని తెలిపారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుని లేఖను పరిశీలించాలని కోరుతున్నా అన్నారు. ఈ మేరకు లేఖ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి పంపించాడు. ప్రతిపక్ష హోదా అన్నవాడు విమర్శించాలి, అవును. హోదా అడగాలి, అవును. గతంలో మీరు ఎంపీకి ఎర్రా నాకు అర్థం కాదు వైసీపీ వాళ్ళు. వాళ్ళేమో నిండు చట్టసభల్లో నిండు చట్టసభల్లో ప్రతిపక్ష హోదా అప్పుడు వహించిన తెలుగుదేశం పార్టీ పుట్టుకల గురించి మాట్లాడారు. ఆ కొడాలి నానిగాడు, ఆ రోజా ఒకటి, వాడెవడు ఆ పేర్ని నానిగాడు, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గాడు, కళ్ళు పెద్దవి చేస్తే ఎవడు భయపడ్డు ఇక్కడ అని ఈ పిచ్చోడు ఒకడు. ఏం పీకర్రా అప్పుడు మీరు? ఏ అసెంబ్లీ రావడానికి భయపడుతున్నారా? అదేదో చేయలేక మంగళవారం అన్నారంట. అలా ఉంది నీ కబుర్లు. నీకు దమ్ముంటే అసెంబ్లీకి రా, ఇవన్నీ కండిషన్స్. నేను ఎవడేమంటే నువ్వు అసెంబ్లీకి వచ్చి కూర్చో, నవ్వుతూ కూర్చుంటావు కదా ఇట్లా, అలా వచ్చి కూర్చో. నువ్వు చేసిన అరాచకం పెంట అంటని మొత్తం ఒక స్క్రీన్ మీద చూపించి అవినీతి అంతా బయట పెడతారు. ప్రతిపక్ష వాళ్ళు నీకు గౌరవం ఇవ్వట్లేదా? ఏ రోజైనా మీ మొహాలకి, మీ శాబ్దాలకి, మీ అసెంబ్లీలో ఉన్న ఎదవలు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి ఆయన మర్యాద ఇచ్చారా? అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్న అందరికి ఎవరైనా వ్యక్తులు ఎంత అవమానించారు? చట్టసభని కౌరవ సభలా చేశారు కదా. మీరు చేతే సంసారం, పక్క వాళ్ళు చేతే వ్యభిచారం. ఆయన వీళ్ళు ఏం చేయలేదు కదా. ఆయన సానుభూతి ఎందుకు జగన్? నీ బతుకంతా సానుభూతితోనే బతుకుతావు నువ్వు.
మరోవైపు కూటమి ప్రభుత్వం శుక్రవారం జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో వైఎస్ జగన్ కు తగిన గౌరవం ఇచ్చామని చెప్తుంది. అదిగోండి, గౌరవం ఇచ్చామని చెప్తుంది వీళ్ళు, ప్రూఫ్లు కూడా ఉన్నాయి కదా. వెనక నుంచి వచ్చాడు, వెనక నుంచి పారిపోయాడు, వాళ్ళు ఆయన వెళ్ళిపోతే వీళ్ళు ఏం చేస్తారు? అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకుంది. దీంతో ఆ పార్టీకి జగన్ కు ప్రతిపక్ష నేత హోదా దక్కలేదు. నీకు ప్రతిపక్ష హోదా లేదు, రాదు. దానికంటే ఒక మినిమం సర్టెన్ సీట్స్ ఉంటాయి, తెలదో ఏడవదు మీకు. అయితే మిగిలిన ఎమ్మెల్యేల మాదిరిగానే ఆయన కూడా సాధారణ సభ్యుడిగానే వాదన ఉంది. అయితే జగన్ కు సభలో ప్రాధాన్యం ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ను రిక్వెస్ట్ చేసింది. నువ్వు అసెంబ్లీకి రా, నువ్వు చేసిన పెంటంతా మాట్లాడదాం, చర్చించుకుందాం అని అంటున్నారు కదా, రా. రాకుండా లెటర్లు రాస్తూ భయపడుతూ మళ్ళీ పులి సింహం అని చెప్పుకుని పాపం అవి ఫీల్ అవుతాయి. లెటర్ రాశాడండి, ఇది మన పిరికోడు. ఒక్కసారి జగన్ జూమ్ పెట్టి జగన్ జై అని కొట్టండి. ఆ విషయాన్ని మంత్రి పయ్యావుల కేశవ్ చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళగా మాజీ సీఎం పట్ల ఉదారంగా గౌరవంగా వ్యవహరించాలని ఏపీ సీఎం ఆదేశించారు. మంచిగా ఉండండి, ఆయన ఇబ్బంది పెట్టకండి అని. అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీకి తగిన సంఖ్యాబలం లేకపోయినా, జగన్ కు ప్రతిపక్ష నేత హోదా లేకపోయినా ఆయనకు అధికార పక్ష గౌరవం ఇస్తుందని మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ నుంచి తనకు రిక్వెస్ట్ వచ్చిందని, ఈ విషయం సీఎం చంద్రబాబు చెప్పగానే ఆయన కూడా సానుకూలంగా స్పందించారని జగన్ కు తెలిపారు. ఈ పిరికోడు భయపడిపోయి ముందుగా లెటర్ రాసేసాడంట, నన్ను కొట్టేస్తారు బాబు, నన్ను ఇబ్బంది పెట్టేస్తారు బాబు, నన్ను ఏడిపించేస్తారు బాబు అని చెప్పి రాశాడంట. గొప్ప అన్నా నమస్తే అడిగానని చెప్పు, మొత్తం అంత రాష్ట్ర పరువునంతా తీసి పెడదు. నువ్వు నెగ్గినావు గోల నెగ్గపోయినావు గోల మాకు. దా అసెంబ్లీకి రా, మాట్లాడుకుందాం అందరం కూర్చుని. నువ్వు చేసిన పెంటకి క్వశ్చన్స్ వేస్తా, దానికి ఆన్సర్స్ చెప్పు దమ్ముంటే. చూద్దాం స్పంది వీళ్ళు ఏ విధంగా రిప్లై కౌంటర్ ఇస్తారని. నాదైతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అయితే రాడు, ఇదైతే గ్యారంటీ. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.